గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. వందే మాతరం. కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత జ్ఞాన విజ్ఞాన యోగము 27వ శ్లోకం. ఇచ్ఛాద్వేష సముత్తేన ద్వంద్వమోహేణ భారత సర్వభూతాని సమ్మోహం సర్గే యాంతి పరంతప. కృష్ణ పరమాత్మ అర్జునుడితో చెప్తున్నాడు, ఓ భరతవంశీ అర్జున, జగత్తునందు ప్రాణులన్నీను రాగద్వేషముల వల్ల కలిగిన సుఖ దుఃఖాది ద్వంద్వముల ప్రభావమున అంతులేని మోహములో పడిపోవుచున్నవి. మోహం ఎందుకు కలుగుతుంది? సుఖ దుఃఖాది ద్వంద్వముల ప్రభావము వలన. సుఖ దుఃఖాది ద్వంద్వములు ఎందుకు కలుగుతున్నాయి? రాగద్వేషముల వలన. నాది, నా వస్తువు, నాకు అనుకూలము, నాకు ఇష్టమైనది అనే రాగము వలన సుఖము. నాది కాదు, నాకు నచ్చలేదు, నాకు ఇష్టము లేదు, ఈ భావన వలన అంటే ద్వేషము వలన దుఃఖము కలుగుతున్నాయి. ప్రాణులన్నీ కూడా రాగద్వేషాది ద్వంద్వముల ప్రభావమున సుఖ దుఃఖాలు అనుభవిస్తూ అంతులేని మోహములో పడిపోయి ఉన్నాయి అని స్వామి చెప్తున్నాడు. మనుషులు పుట్టిన దగ్గర నుండే ఇది కావాలి, అది వద్దు, ఇలాంటి రాగద్వేషాలకి లోనవుతున్నారా లేదా? చిన్న పిల్లల్ని గమనించండి, వాళ్ళకు నచ్చిన బొమ్మ వాళ్ళకి ఇవ్వాలి, ఇస్తే ఆనందంగా ఆడుకుంటారు. వాళ్ళకి నచ్చని వస్తువు ఏదైనా ఇస్తే ఇస్తే కొడతారు, కింద పడి కాళ్ళు చేతులు కొట్టుకుంటూ ఏడుస్తారు. వాళ్ళకి నచ్చింది వాళ్ళ చేతికి ఇచ్చేయాలి. వాళ్ళకి నచ్చిన బొమ్మ ఇంకొకళ్ళు లాక్కున్నా, వాళ్ళకి నచ్చనిది వాళ్ళు ఇవ్వమన్నది ఇవ్వకుండా ఇంకేదైనా ఇస్తే కింద పడేసి ఏడుస్తారు. అంటే ఏమిటి? రాగద్వేషాలు రెండు ఈ సంసారంలో పడగానే జీవుడికి అలవాటైపోయాయి. అంటే ఏమిటి? సంసారం మోహింపజేస్తుంది. అసలు మనకి ఏం చెప్తారంటే, బిడ్డ తల్లి గర్భాన ఉన్నప్పుడు కొన్ని నెలల తర్వాత కింద పొజిషన్కి వస్తుంది. అంటే తల కింద కాళ్ళు పైకి పెట్టి ముడుచుకొని పడుకొని పరమాత్ముడైన శ్రీహరిని నిరంతరము స్మరిస్తూ ఉంటుందట. అంటే గర్భంలో బిడ్డ తపస్సు చేస్తుంది. ఎప్పుడైతే అక్కడి నుంచి బయటకు వస్తుందో, ఈ లోకంలో ఈ సంసారంలో పడుతుందో, కెవ్వుమని ఏడవడం మొదలెడుతుంది. వెంటనే ఈ మోహమాయ ఆ బిడ్డను ముంచెత్తుతుంది. ఇహ అప్పటి నుంచి మొదలవుతుంది. వాళ్ళకి ఇష్టమైన వాళ్ళే, వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న ఎవరికి అలవాటో వాళ్ళే కనపడాలి. ఇష్టం లేని వాళ్ళు, నచ్చని వాళ్ళు, అలవాటు లేని వాళ్ళు కనపడకూడదు. వాళ్ళకి నచ్చిన బొమ్మలే ఇవ్వాలి, వాళ్ళకి నచ్చిన వాళ్ళే ఎత్తుకోవాలి. ఇవన్నీ ఆరంభమైపోతాయండి. పిల్లల దగ్గర నుండి మనం గమనిస్తూ ఉంటే ఇది ఎక్కడి వరకు పెడుతుందంటే, చనిపోయే వయసు వచ్చిన తర్వాత కూడా నాకు ఇది ఇష్టము, అది ఇష్టం లేదు, ఈ వ్యక్తి నాకు ఇష్టము, ఆ వ్యక్తి మొహం చూడటం నాకు ఇష్టం లేదు, ఇలా భీష్మించి కూర్చుంటారు. ఎవరు? కాటికి కాలు జాచిన ముసలి వాళ్ళు కూడా. కారణం ఏమిటి అంటే రాగద్వేషాది ద్వంద్వముల ప్రభావం వలన అంతులేని మోహములో పడుతున్నారు, సుఖ దుఃఖాలు అనుభవిస్తూ. నీకు నచ్చింది దక్కితే అది సుఖము, ఒకవేళ నీకు అది నచ్చకపోతే దుఃఖం అయిపోతుంది. ఎందుకు మనం తెలుసుకోలేకపోతున్నాము అంటే సత్వరజతమో గుణాలు ఆత్మకు ఈ మనకు అడ్డుగోడలా నిలుస్తున్నాయి. ఎప్పుడు చూసినా ఈ వ్యామోహము, అజ్ఞానము, మాయ, తెలియనితనం, వీటి కారణం చేత మానవులంతా కూడా సుఖ దుఃఖాది ద్వంద్వములలో పడి కొట్టుకుంటూ ఉంటారు, ఆత్మని మర్చిపోతారు. అందుకే స్వామి ద్వంద్వ మోహేనా అంటుంది. ఈ ద్వంద్వాల వల్ల మోహంలో పట్టముంది చూశారు, అదేదో చిన్న చితగా మోహం కాదండి, దట్టమైన వ్యామోహం. అందులో ఇరుక్కుని గిజగిజలాడుతూ ఉంటాము. మనకు కావాల్సింది పొందలేకపోతే, మనకి ప్రియమైనది విడిచిపెట్టాల్సి వస్తే ఆ బాధ వర్ణనాతీతము. అదేదో శాశ్వతం అనుకుంటాం మనం. రకరకాల కోరికలు, అడ్డమైన కోరికలు, ప్రతిదీ కావాలనే తాపత్రయము. దీనివల్ల ఏమవుతుందో తెలుసా అండి, మనస్సు గిజగిజలాడుతూ ఉంటుంది, అల్ల కల్లోలం అయిపోతుంది. నచ్చినవి దొరకడం లేదే, మనం అనుకున్న పనులు అవ్వడం లేదే, ఇదే ఎప్పుడు చూసినా బాధ. దీనికోసం ఏం చేయాలని దారులు వెతకడం. దీనివల్ల ఏమవుతుందంటే అసలు ఏకాగ్రత కుదరదు. ఏకాగ్రత కుదరనిదే ధ్యానం కుదరదు. ధ్యానము చేయకుండా అసలు పరమాత్మను ఎలా గుర్తించగలుగుతాము, అనుభవించగలుగుతాము? కాబట్టి చూచిందల్లా పట్టించుకోవడం మానేయాలి, వ్యామోహాన్ని విడిచిపెట్టాలి. ప్రతిదీ నాకు కావాలి, నాకు దక్కాలి, నేను అనుకున్నవన్నీ అవ్వాలి, నేను కోరుకున్న వాళ్ళందరూ నా చుట్టూ ఉండాలి, నాకు నచ్చిన వస్తువులు నాకు దొరకాలి, ఇలాంటి వ్యామోహాన్ని విడిచిపెట్టాలి. ప్రతికూల పరిస్థితుల్లో కూడా ద్వేషాన్ని విడిచిపెట్టాలి. ఇవన్నీ మనకి పుట్టుకతోటి ఆరంభమవుతున్నాయంటే ఎక్కడి నుండి వచ్చినట్టు? పూర్వజన్మ సంస్కారాలు వెంట వస్తాయండి. గత జన్మ వాసనలన్నీ వెంట వచ్చి ఒక బిడ్డ మీద పుట్టిన దగ్గరుండే ప్రభావం చూపించడం మొదలు పెడతాయి. మనము సాధనాపూర్వకంగా, ప్రయత్నపూర్వకముగా ఎలా అయినా సరే ఈ వ్యామోహాలని, ఈ సుఖ దుఃఖాది ద్వంద్వాలను, రాగద్వేషాలను విడిచిపెట్టడానికి, వీలైనంత సంయమనంగా ఉండడానికి, వీలైనంత సమత్వ బుద్ధిలో ఉండడం కోసము సాధన చేయాలి. ఆధ్యాత్మిక జీవితం అంటే అది. పూజ గదిలో పూజ చేయడానికి పెడతాము, ఏం కోరుకోవాలి స్వామిని? స్వామి కాస్త సుఖ దుఃఖాలకి, ఈ ఆశ వ్యామోహాలకి, రాగద్వేషాలకి కాస్త అతీతంగా ఉండే బుద్ధిని ప్రసాదించు. దానివల్ల నాకు స్థిరచిత్తం కలుగుతుంది, మనశ్శాంతి కలుగుతుంది, ఏకాగ్రత కలుగుతుంది, నిన్ను ధ్యానం చేయగలుగుతాను, తద్వారా నిన్ను గుర్తించగలుగుతాను, ఈ భగవద్ అనుభూతి ఏదైతే ఉందో దాన్ని అనుభవించగలుగుతాను, నిన్ను తెలుసుకోవడానికి కనీసం నా ప్రయత్నము సఫలీకృతమవుతుంది. కాబట్టి ప్రభువు నన్ను అనుగ్రహించి కాస్త సమత్వమైన బుద్ధిని ప్రసాదించు. రకరకాల వస్తు విషయాల పట్ల, వ్యక్తుల పట్ల వ్యామోహాన్ని తగ్గించేలా చేయి, నీపైన వ్యామోహం పెరిగేలా చేయి. వ్యామోహం ఏదైనా ఉంటే పరమాత్మ పట్ల ఉండాలి. కోరదగ్గ పొందదగ్గ వస్తువు ఏదైనా ఉంటే పరమాత్మ. ప్రతిరోజు కూడా పూజ గదిలో పూజ చేసేటప్పుడు మనం పరమాత్మని విధిగా పూజించాలండి. సంకల్పం అంటే అదే. ఎందుకంటే పరమాత్ముడే చెప్పాడు, నా దయ వల్లనే, నా అనుగ్రహం వల్లనే మాయ తొలగిపోతుంది. మాయ తొలగిపోవడం అనేది అంత సాధ్యమైన పని కాదు. కాబట్టి మాయ తొలగిపోవాలంటే, మనం మనశ్శాంతిగా ఉండాలంటే, ఆ పరమాత్మను అనుభవించాలంటే, ఆ స్వామిని గుర్తించాలంటే, స్వామిని పొందాలంటే, స్వామి అనుగ్రహం కావాలంటే ఆ మాయ తొలగిపోవాలి. సమత్వ బుద్ధి రూపమైన యోగం ఏదైతే ఉందో దాన్ని నేను సాధన చేయగలగాలి అని స్వామి పాదాలు పట్టుకొని ప్రతిరోజు నిత్య పూజలో స్వామిని ప్రార్థించాలి, ఆరాధించాలి. ఆ విధంగా సంకల్పం చేయాలి. అందుకోసం పూజ చేయాలండి. పూజకి యథార్థ స్వరూపం ఇది. చక్కగా మీకు అర్థమైందని భావిస్తున్నాను. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.